మిత్రులందరికీ నమస్కారం. ఈ మధ్య చాలామంది అడుగుతున్నారు, ఇలా కుచ్చులాగా వచ్చేటట్టుగా ఎలా పెడుతున్నారు జాకెట్ బట్ట అని. దానికి చిన్న వీడియో క్లిప్ చేస్తున్నాను. అంచు ఉన్న జాకెట్ బట్ట అయితే బాగా వస్తుంది, కాటన్ అయితే బాగా వస్తుంది. సిల్క్ కానీ పాలిస్టర్ అయితే జారిపోతుంది. అంచు ఉన్న కాటన్ అయితే బాగా వస్తుంది, అంచు లేకపోయినా కాటన్ అయితే బాగా వస్తుంది. ఇలా జాకెట్ బట్ట తీసుకొని ఈ విధంగా మనం దీన్ని మడుచుకోవాలి. ఒక బెత్త మందం ఉండేటట్టుగా సుమారుగా ఈ విధంగా దీన్ని వరుసను బట్టి ఇలా మడుచుకుంటూ రావాలి. ఈ విధంగా దీన్ని నిదానంగా దీన్ని ఈ విధంగా మడవటం. ఒక చిన్న దారం కూడా సిద్ధంగా పెట్టుకోవాలి. ముందే పెట్టుకున్నట్టయితే మనం దీన్ని దారం కట్టాలి. ఈ విధంగా దీన్ని ఇలా మడుచుకుంటూ వస్తే అంచు ఉంటే మంచిగా పుష్పంలాగా మంచిగా కనపడుతుంది. అంచు లేకపోయినా బాగా వస్తుంది. కాటన్ జాకెట్ బట్ట తీసుకోండి ప్రధానంగా. ఈ విధంగా దీన్ని మడుచుకుంటూ వచ్చి ఇలా మడచడం పూర్తయిన తర్వాత దీన్ని ఊడిపోకుండా దీనికి ఒక దారం ముందే సిద్ధం చేసి పెట్టుకొని ఈ దారాన్ని దీనికి మంచిగా కట్టాలి. కట్టిన తర్వాత ఇది సిద్ధమైపోయింది. దీన్ని మనం ఎప్పుడు ఎలాగైతే ట్రయాంగిల్లో మడుస్తామో త్రికోణాకారంలో, ఆ విధంగా మడవడానికి దీన్ని ఇలా మూడుగా చేసుకోవాలి. ఈ జాకెట్ బట్టని ఈ విధంగా మూడుగా మడత పెట్టుకోవాలి. ఇలా మూడుగా మడత పెట్టుకుంటే మంచిగా సరిపోతుంది. ఇలా ఈ కుచ్చు ఇలా పైకి వచ్చేటట్టుగా పెట్టుకొని ఈ విధంగా మడత పెట్టుకోవాలి. మడత పెట్టుకున్న తర్వాత దీన్ని ఈ కుచ్చు ఊడిపోకుండా జాగ్రత్తగా దీన్ని ఇలా తీసుకొని ఇక తర్వాత ఈ ట్రయాంగిల్గా దీన్ని మడుస్తూ రావాలి. ఈ విధంగా ఇలా త్రికోణాకారంగా చక్కగా మడుచుకోవటం, మడతలు అవి రాకుండా జాగ్రత్తగా నిదానంగా ఇలా ట్రయాంగిల్లో ఆ కుచ్చు బయటకు వచ్చేటట్టుగా ఇలా మడుచుకుంటూ రావటం. ఇలా మడుచుకుంటూ వచ్చిన తర్వాత ఈ భాగము మనకి పైకి వచ్చినట్టుగా ఉండాలి కాబట్టి అది చూసుకొని దాన్ని ఇలా దీని లోపలికి పెట్టుకోవాలి. దీని లోపలికి పెట్టుకొని ఈ కుచ్చులు కొద్దిగా మనకి ఎంత కావాలంటే అది బయటికి తీసుకోవటం, తీసుకొని దీనికి కొబ్బరికాయ పెట్టుకుంటే సరిపోతుంది. దీని మీద కొబ్బరికాయ మీద నిలబెట్టుకోవచ్చు. దీన్ని కొద్దిగా పైకి తీసుకొని తర్వాత ఈ విధంగా దీన్ని ఈ దారాన్ని ఇప్పదీసినట్టయితే ఈ విధంగా పువ్వులాగా వస్తుంది. దీన్ని ఈ విధంగా ఇలా తీసుకొని చక్కగా పువ్వులాగా వస్తుంది. దీంట్లో ఒక పుష్పం పెట్టుకోవచ్చు. కొబ్బరికాయ మీద దీన్ని ఈ విధంగా నిలబెట్టుకోవచ్చు. ఇలా చాలా ఈజీగానే వస్తుంది. అంచు ఉంటే మంచిగా కనబడుతుంది. అంచు లేకపోయినా కాటన్ జాకెట్ బట్ట అయితే చాలా బ్రహ్మాండంగా వస్తుంది. ఈ విధంగా అలంకారం చేసుకోవచ్చు. ధన్యవాదాలు.